నమస్తే అండి, SRI SAIDEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మీకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మా ఛానల్ ద్వారా ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క పూర్తి కమర్షియల్ ల్యాండ్ యొక్క పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి 2880 గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ మనకి Nuzvid Vijayawada highway road face మీద ఉంటుందండి. నూజివీడు విజయవాడ హైవే రోడ్డు ఫేస్ తోటి విజయవాడ సరౌండింగ్లో ఉన్నటువంటి డీమార్ట్కి ఆపోజిట్లో నున్న మ్యాంగో మార్కెట్ దగ్గర ఉంటుంది. ఇక్కడ 70 రోడ్డు ఫేసు, 400 లోతు ఉన్నటువంటి ఈ యొక్క వెస్ట్ ఫేస్ కలిగిన నూజివీడు రోడ్డుకి వెస్ట్ ఫేస్తో కలిగినటువంటి ఈ సైటు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి. హాస్పిటల్స్కి, గోడౌన్స్కి, అపార్ట్మెంట్లకి, అలాగే ఆఫీసులకి, షాపింగ్ మాల్స్కి అన్నిటికి ఉపయోగపడే విధంగా ఉండేటువంటి ఈ సైట్ ఓపెన్ ల్యాండ్ పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి. ఇక్కడ మనకి శ్రీ సిటీ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్కి ఆపోజిట్లో ఉంటుంది. NH5 bypass కూడా దీనికి వెస్ట్ బైపాస్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి రామవరప్పాడు, గుణదల, కండ్రిగ ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి. 2880 గజాలు, వెస్ట్ ఫేసు, నూజివీడు రోడ్డు. ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు గజం 25,000 రూపాయలు చెప్తున్నారండి. Nuzvid Vijayawada highway road face, mango market దగ్గర, ఇక్కడ మనకి డీమార్ట్కి ఆపోజిట్లో ఉంటుంది. తప్పనిసరిగా ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ని వినియోగించుకోండి. హాస్పిటల్స్కి, అలాగే గోడౌన్స్కి, అలాగే బంక్కి, మరియు మన కాలేజెస్కి అన్నిటికీ కూడా, షాపింగ్ మాల్స్ కూడా ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పై వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.